హలో కాకా, welcome to my YouTube channel guys. ఈరోజు ఏంటంటే ముచ్చట ఏంటంటే ఆ పందుల బేరానికి మళ్ళీ పోయినాం. మళ్ళీ పోయిన తర్వాత అక్కడ కనిపిస్తున్నాయి చూసారా బండి. ఆ బండి దగ్గర ఉన్న పందులైతే ఇప్పుడు అన్లోడ్ చేయాలి, కింది దించాలి. కింది దించితే ఒక రూమ్లో పెట్టుకుంటాడు అన్న. అయితే మాకేం చేసిండంటే మేము వేరే కాడ బేరం తీసుకొస్తుంటే ఆ అన్న మాకు కలిసిండు. అన్న నా దగ్గర ఉన్నాయి మీరు తీసుకుంటారా పందులు అంటే, ఆ చెప్పన్న మేము చ- తొందరలోనే మీ దగ్గరికి వచ్చేస్తామని చెప్పేసిన. అయితే ఆ రోజు నెంబర్ తీసుకున్నాడు. నెంబర్ తీసుకున్న తర్వాత ఇగో ఇక్కడ కనిపిస్తుంది చూడు ఈ అన్ననే ఆ రోజు నెంబర్ తీసుకున్నాడు. నెంబర్ తీసుకొని మళ్ళీ నిన్న ఫోన్ చేసిండు. నిన్న ఫోన్ చేస్తే వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత అన్న ఏం చేసిండంటే అక్కడెక్కడనో బేరం చేసుకొని వచ్చిండు అనమాట. ఆ బేరం పందులను మనకు చూపించిండు. అయితే ఇక్కడ వేరే కాడ వేసుకుంటాడని చూపిస్తున్నాడు. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే మాకు లోడ్లో బండి ఉన్న దగ్గరనే చూపించిండు. ఇట్లున్నాయి అన్నమాట. అప్పుడు రోడ్డు మీదే ఆగింది బండి. ఆ, పెట్రోల్ ఆగి పెట్రోల్ డీజిల్ అయిపోయిందని అక్కడ రోడ్డు మీద ఆపితే ఇక్కడ నేను వీడియో తీసుకున్నాను. సో అట్లున్నాయి అన్నమాట పందులు. ఇవి అయితే తెల్ల జాతి పందులు మంచి బ్రహ్మాండంగా ఉండిపోతాయి అన్నమాట. ఆ, ఇవి వీటిని మాత్రం ఆయన మనకు రోడ్డు మీద చూపించిండు. ఆ రోడ్డు మీద చూపించిన తర్వాత ఇన్- ఇందాక చూపించాను కదా, ఆ ఇంట్లో వేద్దామని ఇక్కడికి తీసుకెళ్తున్నాడు అన్నమాట. సో ఎంత ఎట్లయితే ఏమైంది అని మేము వెయిట్ చేస్తున్నాం. వెయిట్ చేసిన తర్వాత ఆయన మీ ఆ, డీజిల్ కానీ వెళ్ళిపోయిండు. ఆ మేత కూడా ఇక్కడ వేసుకుంటాడు, వేరే కాడ గూడు వేసుకుంటున్నాడు అన్నమాట. అయితే ఆయన బేరగాడు, మనకి బేరం చూసుకో- ఆయన ఓ పది రూపాయలు చూసుకొని మనకు పది రూపాయలు లాభం వచ్చేటట్టు ఆ రేటు కుదిరిస్తా అనుకు అని చెప్పిండు. సర్లే అన్న చూద్దాంలే అన్నట్టు మేము వెళ్ళిపోయినాం. మేము వెళ్ళిపోయిన తర్వాత ఆ, ఇక్కడైతే ఈ పందులను చూపించిండు. ఈ పందులను చూపిస్తే ఆ, వే- వేసే దగ్గర తీసుకెళ్ళిండు అనమాట. చూపించిండు, వేరే దగ్గర దగ్గర తీసుకెళ్తే ఆ, ఇక్కడ ఇట్లా ఉందన్నమాట. సో మేమేం చేసినామంటే బండి రివర్స్ తీసుకొచ్చి ఆ లోపలికి వెళ్ళే లోపలికి వెళ్ళే దాంట్లో పెట్టేసిన అనమాట. సో ఇప్పుడైతే ఆ తాళ్ళు అవన్నీ తీసేస్తున్నాము. నేను మా బొమ్మడిది గడు వెళ్ళినాము. అన్ మా బొమ్మడిది గడు కూడా అందులో ఆయనకు సహాయం చేస్తున్నాడు. సో మొత్తానికైతే ఆ పందులను అయితే దించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ దించేస్తున్నారు. ఆ తాళ్ళు మాత్రం క్లియర్గా ఇప్పేస్తున్నాడు అనమాట. సో అన్న బేరం ఎంత ఉంది, రేట్లు ఎంత ఉన్నాయి, ఎట్లా తెచ్చినావు అన్న అంటే అవి ఏం చెప్తలేడు అన్న, ఆత్రాత్రంతో చేస్తున్నాడు పని. సో పైన అయితే కట్టెలు తీసేసిండు. అయితే వాటిని ఏం చేస్తున్నా అంటే బయటికి కొడితే అస్సలు వస్తలేవు, ఎంత ప్రయత్నం చేసినా వస్తలేవు. ఎందుకంటే కొంచెం డౌన్ టు ఎర్త్ ఉంది కాబట్టి కొద్దిగా ఆ స్టేజ్ అనేది కొద్దిగా ముందుకు రావాలి. అయితే కొద్దిగా ముందుకు పోయి వెనకకి రా అన్న అంటే అన్న డ్రైవర్ సాబ్ వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత టెన్షన్ టెన్షన్ అవుతుంది అసలు. అన్న టెన్షన్ భలే టెన్షన్ పడుతున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
వీడేదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం. చూడండి.
మేము అట్లా అనుకొని అన్నని కొద్దిగా అటు ఇటు చేసినా కానీ అన్న మాత్రం ఈ- అదే విధంగా తొందర తొందర పడుతున్నాడు, టెన్షన్ పడుతున్నాడు. ఎందుకు పడుతున్నాడు అర్థం కావట్లేదు. అన్న ఆవేశపడకన్నా మాకు జాగ్రత్త నిమ్మలంగా చూపించు, అందులో వేసిన తర్వాత మాట్లాడదాం లేదు అని మేము అనుకున్నాము. అయితే అందులోనే వేస్తున్నాడు. వేసిన తర్వాత ఆ, మొత్తానికైతే కానివన్నా కానివన్నా అనుకుంటూ తొందర తొందర పెట్టేసినాం. సరే తొందర కొంచెం తొందర పెట్టినాం కానీ ఈ అన్న నిదానంగా నిదానంగా ఏం చేయలేడు, ఆయన కూడా చాలా తొందర పడిపోయిండు. సో అయితే ఆ పందులు అయితే ఒక్కటి వస్తలేవు బయటికి. అన్న ఏం చేసిండంటే గుంజేద్దాం అనుకున్నాడు. సరే చూద్దాం అన్నట్టు అన్న చూ వద్దులే అన్న అవే దూకుతాయి అని మేము అన్నాం. కాకపోతే అన్న ఏం చేస్తుండంటే అసలు ఎంత కొట్టినా అవి బయటికి అస్సలే వస్తలేవు, అవి లోపలికి ఇట్లకి అస్సలే పోతలేవు. నేమ్మ ఇంత పనికి వచ్చినావా అని అన్న ఆవేశం చాలా ఆవేశపడుతున్నాడు, ఈ ఒక్కటి వస్తలేవు అని కొట్టి కొట్టి ఊకున్నాము. ఆ గలవ దగ్గర ఉన్నాయేమో నేను ఆపితే అస్సలే వస్తలేవు. ఆ వీడియో తీద్దామని అట్లా కూడా కావట్లేదు. సో ఈ ఓ కా చేతులు పెట్టుకొని గుంజుతున్నాము, ఆ దగ్గర పెట్టి గుంజుతున్నాము. అన్న ఏం చేసిండంటే ఈ అమ్మ ఇట్లా కాదు దీని తల్లి ఏదైనా కూడా చూద్దాం అన్నట్టు పట్టుకోపోయిండు. అన్ని లోపలికి పోయినాయి. సరే తీ అమ్మ రాకపోతే రాకపోయినాయి లే దొరికితే చూద్దాంలే అన్నట్టు ఆగిండు. ఆగిన తర్వాత ఇది ఏమవుతుంది ఏమవుతుంది అని చూస్తూ ఉన్నాం మేము. అవి దూకుతలేవు, ఎంత కొట్టినా కొడతలేవు. మా బొమ్మడిది గాడు ఏం చేసిండంటే పట్టి గుంజిని తల్లి బయట వేద్దాం అనుకుంటే అట్లా కూడా దొరకలేదు. సో ఎంత ప్రయత్నాలు ఇట్లా చేసినా కానీ అది కానే కావట్లేదు. ఏంది అని అమ్మ ఏందిరా ఇట్లా అవుతుందని అవి ఎంత కొట్టినా వత్తలేవు అని లోపలికైతే వెళ్ళిపోయిండు. మా అన్న కాకుండా ఆ అన్న ఇంకో కొత్త అన్న. సో ఆ అన్న వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత ఒకటి దూకింది, దూకిన తర్వాత రెండు దూకినాయి, మొత్తం మూడు దూకినాయి. అట్లా దూకిన తర్వాత ఒక్కొక్కటి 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 వచ్చేస్తున్నాయి. పోయి మొత్తం అందులో గూట్లో పడిపోయినాయి అన్నమాట. గూట గూడు అంటే గూడు కాదు, అది ఏంటంటే ఒక ప్లేస్ ప్రదేశ్. అయితే నేను ఒకటే అనుకున్నా, అయిపోయింది మీ బ్రతకంతా అయిపోయిందిలే, మీ మీకు చెక్కేస్తారులే అనుకున్నా. సో అట్లా అనుకున్న తర్వాత వీటిని చూద్దామని లోపలికి వచ్చేసిన. ఇక నేను ఒకటే అనుకున్నా, మీ పని అయిపోయిందిలే అనుకున్నా నేనైతే.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
అట్లా ఫిక్స్ అయినాయి. అట్లా ఫిక్స్ అయిన తర్వాత ఈ అమ్మ అటు పోతున్నాయి ఇటు పోతున్నాయి, అసలు ఎటు పోతున్నాయి అర్థం కావట్లేదు. నీ తెలి వాళ్ళు ఏమో ఏమనుకుంటున్నాయో అవి అయితే పిచ్చి లేస్తుంది. నేను అడిగిన అన్నని, అన్న ఇవి రోగం వచ్చిన పందులా లేకపోతే ఇంకేమైనా వైరస్ లాంటివి ఇంకేమైనా ఉన్నాయా, లేకపోతే మీ దగ్గర వైరస్ ఉందా లేదా పోయిందా అని అడిగిన. అన్న మేత తింటే తినవా అన్న అంటే, నీకెందుకు తమ్ముడు నేను పోస్ట్ చూపిస్తా ఆగన్నాడు. సో బ్రహ్మాండంగా మేత తింటే అన్నాడు. అయితే పోయినా ఒకసారి చూద్దాం దాని ఎట్లుందో, దాని కథ అంతా ఎట్లుందో అని నేను చూద్దాం అనుకున్నా. చూద్దాం అనుకునేసరికి ఇక్కడ ఎదురుగా ఒక ఒక పంది అది ఎట్లా చూస్తుందంటే
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మన దగ్గరకు వస్తే అట్లుండే దాని వ్యవహారం అంతా అట్లుండేది అన్నమాట. సరే ఈ అన్నీ అయితే అట్లా చూస్తున్నాయి. సరే ఈ అమ్మ ఏదైతే అదైంది అట్లే అవి చూస్తే మనకేంది, మనకేమైనా భయం అవుతుందా, ఎట్లయితే అట్లయింది చూద్దాంలే అన్నట్టు మొత్తం అయితే టోటల్గా ఈ ట్వంటీ వన్ పందులను వీడియో తీసిన అనమాట. ఇవి మొత్తం ఇరవై ఒకటి. అయితే మొత్తానికి అన్న మేత పోస్తాని ప్రయత్నం చేస్తున్నాడు. సరే వేరే వాడు క్లీన్ చేస్తున్నాడు, నేను వీటిని చూపిస్తున్నా. ఏంటంటే అన్న తొట్టి ప్రయత్నాలు చేస్తున్నాడు కానీ ఆ తొట్టి ఉంది, కాకపోతే ఇక అది బయట ఉంది. ఇప్పుడైతే ఆ బండల మీదనే పోస్తాడు అన్నమాట. ఇక్కడ మొత్తం అడవి లెక్క తయారు చేసిండు. అది ఎట్లుందంటే అసలు ఎవ్వరు లేరు, ఏం లేదు, అసలు ఎట్లుందంటే ఘోరంగా ఉన్నది.
ఏం లేదు ఈడ. ఇదంతా.
ఏం లేనిడు వేస్ట్.
అయితే మేత అన్న అన్న ఒకసారి చూద్దాం అనేసరికి అన్న మాత్రం బస్తా కోసుకొచ్చిండు. బస్తా కోసుకొచ్చిన తర్వాత ఆ డ్రైవర్ సాబు ఆయనే రిలేటివ్స్ అంట, వాళ్ళ అన్నయ్య అన్నాడు. సరే అయితే ఎట్లయితే ఏందన్న ఇద్దరు కలిసి పోద్దాం అన్నట్టు వాళ్ళు ఇద్దరు కలిసి పోశారు. మేము చూపి మేము చూస్తున్నాము. అవి మాత్రం నీ తల్లి దొరికిందే సంద అన్నట్టు ఇరగ కుమ్ముడు కుమ్మేస్తున్నాయి మేత. ఏ అన్న భలే తింటూనే అనుకున్నా నేనైతే. అన్ని ఈ భయాన్ని అసలు పట్టిన భయం లేదు, ఏం లేదు, కొత్తగా వచ్చిన ఏం లేదు. తల్లి ఇరగ చంపుడు చంపుతున్నాయి, వాటికి అన్నం పెట్టారో పెట్టలేదో అన్నట్టు. అసలు ఎప్పుడు దొరకని లే- అని లెక్క చేస్తున్నాయి అగుడు అగుడు అనుకుంటా. అరే అమ్మ భలే తింటున్నాయి అన్న, ఇట్లా తింటే ఏం కాదు, ఏ రోగం ఉన్నా ఏం కాదు, తింటే గట్టి గట్టి తింటే గట్టిగా ఉంటాయి అని అన్నతోటి చెప్పిన. సరే అని ఇక అన్న ఏం చెప్పిండంటే రేట్లు మాత్రం చెప్పిండన్న. మొత్తం జత వచ్చేసి ఇరవై వేలు చెప్పిండు, అంటే ఒక్కటి పదివేలు అన్నమాట. అన్న గింత రేట్ ఎక్కడన్నా ఉందా అంటే అసలు ఈ అన్న అంటున్నాడు, ఇలాంటి పందులు నీకు ఏమైనా దొరుకుతాయా తమ్మి ఇప్పుడు ఈ రోజులలో చెప్పు అని అన్న అంటున్నాడు. అన్న చూసి చెప్పన్న రేట్ అంటే చూసి చెప్పేది ఉంది తమ్మి, గదే రేట్ అన్నాడు. ఇరవై వేలు కాదు కానీ మేము పదివేలు, జత పదివేలు అడిగినాం, ఐదు వేలు ఐదు వేలకు ఒకటి మేము అడిగినాం. అన్న మేము ఇరవై వేల నుంచి తక్కువ రానన్నాడు. సరే అటు కొట్టంగా ఇటు కొట్టంగా మొత్తానికైతే పద్దెనిమిది వేలకి ఇస్తా అన్నాడు. పద్దెనిమిది వేలకంటే మినిమం ఒకటి మ్, పద్దెనిమిది వేలు అంటే ఇక మినిమం ఎంత ఉంటుందో మీరు కొంచెం ఎస్టిమేషన్ చేసుకోండి, ఎందుకంటే నేను మ్యాథ్స్లో చాలా వీక్. సో మొత్తానికైతే అట్లా ఉన్నాయి అన్నమాట. ఈ ఒకటి పద్దెనిమిది వేలు అంటే ఆరు వేలు ఆరు వేలు ఆరు వేలు పన్నెండు అయితే ఆ, ఎనిమిది వేలు ఎనిమిది వేలు పడుతున్నాయి అన్నమాట. చూసి తీసుకోండి, చెప్పండి.